ఒక అందమైన చెరువులో నీరజ అనే చిన్న చేప నివసించేది. అది చాలా ఉత్సాహంగా, ఎప్పుడూ చెరువు బయట ప్రపంచం గురించి తెలుసుకోవాలని అనుకునేది. నీరజ చెరువులోని ఇతర చేపలతో ఆడుకుంటూ ఉండేది, కాని దాని మనసు ఎప్పుడూ ఆకాశం వైపు, చెరువుకు అవతల ఉన్న ప్రపంచం వైపు ఉండేది. ఒక రోజు, నీరజ చెరువు గట్టున కూర్చున్న ఒక తెలివైన కప్ప, మండోక్ను చూసింది. మండోక్, చెరువు బయట ప్రపంచం ఎలా ఉంటుంది? అని నీరజ అడిగింది. మండోక్ తన కళ్ళు మూసుకుని, అది చాలా పెద్దది, రంగురంగులది. ఎగురుతున్న పక్షులు, ఎత్తైన చెట్లు ఉంటాయి, అని చెప్పింది. నీరజ మరింత తెలుసుకోవాలని ఆశపడింది. అది అప్పుడు చెరువు పైన వేగంగా ఎగురుతున్న ఒక తుమ్మెద, తుంటరిని చూసింది. తుంటరి, చెరువు బయట ప్రపంచం ఎలా ఉంటుంది? అని నీరజ అడిగింది. తుంటరి వేగంగా ఎగురుతూ, అక్కడ గాలి ఉంటుంది, మేఘాలు ఉంటాయి, చాలా దూరాలకు ప్రయాణించవచ్చు, అని చెప్పింది. నీరజకు బయటి ప్రపంచాన్ని చూడాలని చాలా కోరిక పెరిగింది. అది చెరువు అంచుకు ఈదుకుంటూ వెళ్ళింది, కాని నీటి నుండి బయటపడలేకపోయింది. అప్పుడు మండోక్ నీరజ దగ్గరకు వచ్చి, నీరజ, నువ్వు బయటి ప్రపంచాన్ని చూడలేకపోవచ్చు, కాని దాని అందాన్ని ఇక్కడి నుండే అనుభవించవచ్చు, అని చెప్పింది. మండోక్ నీటిలోకి ఒక చిన్న రాయిని విసిరింది. నీటిలో అలలు ఏర్పడ్డాయి, ఆకాశం, మేఘాలు, చెట్ల ప్రతిబింబాలు నీటిలో కనిపించాయి. నీరజ చాలా సంతోషించింది. అది తన చెరువులోనే బయటి ప్రపంచం యొక్క అందాన్ని చూడగలిగింది. నిజమైన ఆనందం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అభినందించడంలో ఉందని అది అర్థం చేసుకుంది. కానొక అడవిలో మిట్టు అనే చిన్న పిట్ట ఉండేది. అది చాలా ఉత్సాహంగా, ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకునేది. ఒక రోజు, మిట్టు అడవిలో ఎక్కడా లేని ఒక ప్రకాశవంతమైన పువ్వు గురించి విన్నది. అది ఆ పువ్వును చూడాలని చాలా ఆశపడింది. మిట్టు తన ప్రయాణాన్ని ప్రారంభించింది. అది ఎగురుతూ, ఎగురుతూ, లోతైన అడవిలోకి వెళ్ళింది. దారిలో, అది ఒక తెలివైన గుడ్లగూబను కలిసింది. ప్రకాశవంతమైన పువ్వు ఎక్కడ దొరుకుతుంది? అని మిట్టు అడిగింది. గుడ్లగూబ తన కళ్ళు మూసుకుని, అది అడవికి చాలా దూరంలో, ఎత్తైన కొండ పైన ఉంది, అని చెప్పింది. మిట్టు ధైర్యంగా ముందుకు సాగింది. అది కొండ వైపు ఎగురుతూ, ఎగురుతూ వెళ్ళింది. చివరికి, అది కొండ శిఖరాన్ని చేరుకుంది. అక్కడ ఒక అద్భుతమైన, మెరిసే పువ్వు ఉంది. మిట్టు చాలా సంతోషించింది. అది ఆ పువ్వు సౌందర్యాన్ని చూసి మురిసిపోయింది. మిట్టు ఆ పువ్వును తాకడానికి ప్రయత్నించింది, కాని అది ఒక కలలాగా అదృశ్యమైపోయింది. మిట్టు నిరాశపడింది. అప్పుడు గుడ్లగూబ మాటలు గుర్తుకు వచ్చాయి. నిజమైన అందం మన హృదయంలోనే ఉంటుంది. మిట్టూకు అర్థమైంది, ప్రయాణమే నిజమైన బహుమతి అని.
ఖర్ అనే రైతు ఉండేవాడు. అతనికి తన పొలం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ ఉదయాన్నే లేచి తన పొలం పనులను చూసుకునేవాడు. ఒకరోజు ఆకాశం మేఘాలతో నిండిపోయింది. శేఖర్ తన పొలానికి నీరు అవసరమని తెలుసు. అతను వర్షం కోసం ఆశగా ఎదురుచూశాడు. కొన్ని గంటల తర్వాత చినుకులు పడటం మొదలుపెట్టాయి. క్రమంగా వర్షం జోరుగా కురిసింది. శేఖర్ ఆనందంతో గంతులు వేశాడు. వర్షం తర్వాత నేల సంతోషంగా ఊపిరి పీల్చుకుంది. శేఖర్ విత్తనాలు నాటాడు. అవి త్వరలోనే మొలకెత్తాయి. కొన్ని నెలల తర్వాత పొలం నిండా బంగారు రంగు పంట పండింది. శేఖర్ కష్టానికి తగ్గ ఫలితం దక్కింది. అతను తన పొలాన్ని చూసి గర్వంగా నవ్వాడు. ఒకానొక అడవిలో ఒక చిన్న పక్షి గూడులో హంసిక అనే చిట్టి పక్షి ఉండేది. తన తల్లితో కలిసి ఆ గూడులో చాలా సంతోషంగా ఉండేది. హంసికకు ఎప్పుడూ ఆకాశంలో ఎత్తుగా ఎగరాలని కోరిక. కానీ గూడు వదిలి దూరం వెళ్లాలంటే కొంచెం భయం. అమ్మా, నేను ఎప్పుడూ నీతోనే ఉంటానా? పెద్ద ప్రపంచాన్ని ఎప్పుడు చూస్తాను? అని హంసిక అడిగింది. తల్లి పక్షి నవ్వి, నువ్వు సిద్ధమైనప్పుడు నీ రెక్కలు నిన్ను తీసుకెళ్తాయి, నా చిట్టి తల్లీ అంది. ఒకరోజు హంసిక గూడు నుండి బయటకు చూసింది. దూరంగా ఒక అందమైన రంగుల పువ్వు కనిపించింది. ఆ పువ్వును చూడగానే హంసిక మనసులో ఒక కొత్త ధైర్యం పుట్టింది. నేను అక్కడికి వెళ్ళాలి అనుకుంది. మెల్లగా ఒక రెక్క, తర్వాత మరొక రెక్క కదిపింది. గూడు నుండి చిన్నగా బయలుదేరింది. గాలిలో తేలుతూ హంసిక ఆ పువ్వు వైపు ఎగిరింది. తన భయం తగ్గి సంతోషం పెరిగింది. చివరికి ఆ అందమైన పువ్వు దగ్గరికి చేరుకుంది. దాని సువాసనను పీల్చుకుంటూ తను సాధించినందుకు గర్వపడింది. అప్పటినుండి హంసిక ప్రతిరోజు కొత్త ప్రదేశాలను అన్వేషించింది. ఎప్పుడూ ధైర్యంగా ఉండేది. ప్రపంచం చాలా పెద్దదని, అందమైనదని తెలుసు. ఒక సాయంత్రం చిన్న అనన్య తన బామ్మ కమల పక్కన కూర్చుని ఉంది. బామ్మ, నాకు ఒక కథ చెప్పు అని అడిగింది అనన్య, తన కళ్ళు మెరు. కమలమ్మ నవ్వి, ఒకప్పుడు, చాలా కాలం క్రితం, ఒక చిన్న అడవిలో ఒక మాయా విత్తనం ఉండేది అని చెప్పడం మొదలుపెట్టింది. ఆ విత్తనం చాలా చిన్నది, కాని అది రాత్రిపూట మెరుస్తూ ఉండేది. దాని చుట్టూ ఒక వెచ్చని కాంతి ఉండేది. ఒకరోజు, ఒక మంచి మనసున్న అమ్మాయి ఆ విత్తనాన్ని చూసి, తన తోటలో నాటింది. ఆమె ప్రతిరోజూ దానికి ప్రేమతో నీళ్లు పోసింది. కొద్ది రోజుల్లోనే, ఆ విత్తనం ఒక అందమైన, మెరిసే పువ్వుగా మారింది. ఆ పువ్వు నుండి సువాసన వెదజల్లుతూ, రాత్రిపూట ఆ తోట అంతా ప్రకాశవంతంగా ఉండేది. ఆ పువ్వు ఆ అమ్మాయికి ఆనందాన్ని, ఆశను ఇచ్చింది. మన కలలు కూడా ఆ మాయా విత్తనం లాంటివే, అనన్యా. మనం వాటిని ప్రేమతో పెంచితే, అవి అందమైన పువ్వులుగా వికసిస్తాయి అని కమలమ్మ కథ ముగించింది. అనన్య ఆనందంగా నవ్వి, తన బామ్మను గట్టిగా కౌగిలించుకుంది.